Medchal జిల్లా వెంకటాపూర్ అల్వాల్ Telangana ప్రభుత్వం షెడ్యూల్డ్ కులాల అభివృద్ధి శాఖ మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా దళిత బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మహనీయులు డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి ఉత్సవంలో వెంకటాపురం అల్వాల్లో మేడ్చల్ జిల్లా కలెక్టర్ గౌతమ్ పోట్రు ఐఏఎస్ జిల్లా మెజిస్ట్రేట్ షెడ్యూల్డ్ కులాల అభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో ఘనంగా ఏర్పాటు చేసినారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పట్నం మహేందర్ రెడ్డి, ప్రభుత్వ చీఫ్ విప్ శాసన మండలి సభ్యులు సభాధ్యక్షులు మర్రి రాజశేఖర్ రెడ్డి, శాసనసభ్యులు మల్కాజ్గిరి గుమ్మడి వెన్నెల, చైర్పర్సన్ Telangana సంస్కృతి సారథి కోటిరెడ్డి, ఐపీఎస్ డీసీపీ మేడ్చల్ హాజరై అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించినారు. ఈ కార్యక్రమంలో Vinod Kumar, district development officer Pandu, A S W O superintendent Ravinder, నూట ముప్పై నాలుగవ డివిజన్ కార్పొరేటర్ చింతల విజయశాంతి, నూట ముప్పై మూడవ డివిజన్ కార్పొరేటర్ రాజ్ జితేంద్రనాథ్, నూట ముప్పై ఐదు డివిజన్ కార్పొరేటర్ సబితా కిషోర్, నూట ముప్పై ఆరవ డివిజన్ కార్పొరేటర్ కొత్తపల్లి మీనారెడ్డి, నూట ముప్పై ఏడు డివిజన్ కార్పొరేటర్ సి రాజ్యలక్ష్మి, నూట ముప్పై ఎనిమిదో డివిజన్ కార్పొరేటర్ గున్నాల సునీత, నూట ముప్పై తొమ్మిదవ డివిజన్ కార్పొరేటర్ why Prem Kumar, పద్నాలుగో డివిజన్ కార్పొరేటర్ శ్రవణ్ వీరప్పల్లి, నూట నలభై ఒకటో డివిజన్ కార్పొరేటర్ మేకల సునీత, దళిత సంఘాల నాయకులు, అంబేద్కర్ అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. అన్నదాత మల్కాజిగిరి శాసనసభ్యులు మర్రి రాజశేఖర్ రెడ్డి.
నివాళులు అర్పించడం జరుగుతుంది. అందరూ కూడా సహకరించాలని ఆ మహానేతకు అందరూ కూడా ఘనంగా నివాళులు అర్పించి ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపించాలని అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉంటున్నాం. పూలమాల అనంతరం
జై భీమ్, జై భీమ్, కాపాడుదాం భారత రాజ్యాంగాన్ని.
కార్యక్రమానికి విచ్చేసినటువంటి శ్రీమతి గుమ్మడి వెన్నెల గారికి చైర్పర్సన్ Telangana సంస్కృత సారథి మేడం గారిని కూడా ఘనంగా ఆహ్వానిస్తున్నాం. మేడం, దయచేసి గౌరవ అతిథుల చేత మానీయులు అంబేద్కర్ గారికి గజమాల చేత నివాళులు అర్పించడం జరుగుతుంది. అందరూ కూడా సహకరించాలని ఆ మహానేతకు అందరూ కూడా ఘనంగా నివాళులు అర్పించి కార్యక్రమాన్ని ముందుకు నడిపించాలని అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉంటున్నాం.
పూలమాల అనంతరం అంబేద్కర్ గారి యొక్క చిత్రపటానికి పూలమాల అలంకరణ చేసి జ్యోతి ప్రజ్వలన చేయాల్సిందిగా ముఖ్య అతిథులు పద్మ మహేందర్ రెడ్డి గారికి మరియు మర్రి రాజశేఖర రెడ్డి గారికి ఎమ్మెల్యే ఎమ్మెల్యే డి రాజు గారు, ట్రెజరర్ ఎస్ ప్రేమ్ కుమార్ గారు, జనరల్ సెక్రటరీ ఎం శాంతి కుమార్ గారు, జాయింట్ సెక్రటరీ, వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములు కావాలని కోరుతాను. వైపు గారు, ఎన్ కోటిరెడ్డి గారు డీసీపీ, ఏసీపీ రాములు సార్ గారు, శ్యాంప్రసాద్ సార్ ఆర్టీఓ గారు, అందరూ అందరూ కలిసి మహనీయులు అంబేద్కర్ గారి యొక్క విగ్రహానికి పూలమాల అలంకరణ చేసి ఘనంగా సరే ఈ కార్యక్రమంలోకి డివిఎంసి మెంబర్ శ్రీ బిట్ల
Malkajgiri ఎమ్మెల్యే మన ప్రియతమ నాయకుడు మర్రి రాజశేఖర రెడ్డి గారికి హృదయపూర్వకంగా స్వాగతం, సుస్వాగతం.
నమస్తే.
డిపార్ట్మెంట్ వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. మంచి సౌండ్ను మనకు చేసినారు.
కూడా ఇక్కడ భోజనం చేస్తారు కాబట్టి మీ అందరూ కూడా ఇక్కడ చేయాల్సిందిగా కోరుతున్నాము. మన ఎమ్మెల్సీ పద్మా మహేందర్ రెడ్డి గారు విచ్చేసినందుకు వారికి కూడా.
ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా తెలియపరుస్తున్నాం. ఎల్ఎస్ఎం భాను సార్ గారికి, డిఎస్సిడిఓ వినోద్ కుమార్ సార్ గారికి, హెచ్డబ్ల్యూఎస్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. డివిఎంసీ మెంబర్స్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని సహకరించినటువంటి వెంకట్రావుపేట్ అంబేద్కర్ సంఘం సభ్యులందరూ సహకరించినారు కాబట్టి వారందరూ కూడా డిపార్ట్మెంట్ తరఫున ధన్యవాదాలు తెలియ.
చేతుల మీద ఇవ్వడానికి
తీసుకొచ్చిన సందర్భం కూడా ఉంది. అదేవిధంగా ఇక్కడ ఆయన ఆధ్వర్యంలో ఎన్నో మంచి కార్యక్రమాలు కూడా జరిగిన సందర్భం ఉంది. అదేవిధంగా మన పూజ్య గద్దర్ గారు, గద్దర్ గారి గురించి తెలియని వాళ్ళు ఎవరు లేరు. అటువంటి చరిత్ర ఈ గడ్డకు ఉంది కాబట్టి ఆయన ఎప్పుడు సుఖంగా ఉంటుంది అనేసి మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఆయన ఏ విధంగా మనకు స్ఫూర్తినిచ్చి, అంబేద్కర్ గారు ఏ విధంగా మనకు స్ఫూర్తినిచ్చి సమాజ నిర్మాణం చేయాలా, ప్రతి ఒక్కరికి ఒక అవకాశం కల్పించాలా అని ఆయన ఏదైతే మనకు ఎప్పుడు ప్రబోధించిందో, బోధించిందో వాటికి అనుగుణంగా మన ఈ గడ్డ నుంచి ఎంతో మహానుభావులు ఇక్కడ నుంచి వచ్చారు. వాళ్ళని ఒక్కసారి వాళ్ళని కూడా మనం స్మరించుకుంటే మన ఈ గడ్డ నుంచి, నేను అనేది ఏంటంటే అల్వాల్, బొల్లారం, మన పాత అంతకుముందు కంటోన్మెంట్ తలుచుకుంటుంటే ఆ కంటోన్మెంట్ మల్కాజ్గిరి ప్రాంతం నుంచి బిఎస్ వెంకట్రావు గారు, ఈయన ఒక గొప్ప నాయకుడు. మన నిజాం సర్కారులోనే ఈయన ఒక మినిస్టర్ గా పనిచేసినప్పుడు ఈయనని మనం స్మరించుకోవాలి ప్రతిసారి. అదేవిధంగా ఆయనను అభినందించాలని కోరుతున్నాము. అదే అదేవిధంగా ఎటువంటి రేపు ఫ్యూచర్ లో ఉన్న ఏ రకమైన ఇబ్బందులు ఉన్నా కూడా మన గిరన్న దృష్టికి, అదేవిధంగా వెంకన్న, ఇంకోటి అశోక్ అన్న కూడా ఇక్కడ ఉన్నారు, మిగతా రాములన్న.
భీమరావు అంబేద్కరు బాటలోన కదులుదమా. మహిళలకివ్వ లేదు ఏ హక్కు మత గ్రంథం, వీధిలో విధవగా ఎదురైతే అపశకునం. మహిళను మన దేశ ప్రధాని చేసే రాజ్యాంగం, మహిళను మన దేశ ప్రధాని చేసే రాజ్యాంగం. మహనీయుండైన అంబేద్కరు రాసిన పుణ్యం దండలు వే.
అయితే ఇది ప్రణాళికాబద్ధంగానే మనం ఎవరిని ఎవరైతే గవర్నమెంట్ తరఫున ఇన్వైట్ చేస్తుంటారో వాళ్ళందరినీ కూడా మనం వేదికపైకి పిలవడం జరిగింది. అందులో ముఖ్యంగా డిస్ట్రిక్ట్ విజిలెన్స్ మానిటరింగ్ కమిటీ అని ఉంటుంది. ఆ జిల్లా కమిటీలో కూడా మన వేదిక మీద ఉన్న పెద్దలు ఉన్నారు. అందులో వెన్నెలక్క గారు కూడా మనకు సాంస్కృతిక సారథితో పాటు మన జిల్లా డిస్ట్రిక్ట్ విజిలెన్స్ మానిటరింగ్ కమిటీ మెంబర్గా కూడా మేడ్చల్ Malkajigiri జిల్లాలో ఉన్నారు వారు. అంటే ఇప్పటికి మేము ఇంకా ఉంచుకున్నాం సార్ మెంబర్ మేడంని మెంబర్గానే. అయితే దాంతోపాటు వేదికపైకి వచ్చిన మిగతా వాళ్ళు కూడా సబ్ డివిజనల్ మెంబర్స్. మనం ఎవరు అనాథరైజ్డ్ పర్సన్స్ ని మనం ఇక్కడికి ఇన్వైట్ చేయలేదు. అందరూ మన కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళే, అందరూ దీంట్లో పాత్ర వహించిన వాళ్ళే. వాళ్ళందరినీ మనం వేదికపైకి పిలుచుకున్నాం. ఒకవేళ మీ దాంట్లో కూడా ఎవరైనా పెద్దవాళ్ళు మేము మర్చిపోయి ఉంటే మీరు ఖచ్చితంగా మీరు కూడా వేదికపై రావచ్చు. మీ ఈ ఈ సందర్భంగా మన అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా మీ తరపున కూడా కొన్ని మాటలు కూడా మీరు చెప్పాల్సిందిగా విన్నవించుకుంటున్నా. అయితే ఇది మన సభను కూడా సాఫీగా కొనసాగించుకోవాలని కోరుకుంటున్నాం. మంచి వీడియో కూడా అయితే వాళ్ళు అనౌన్స్ కూడా తీసుకున్నారు గారు. అట్లాగే ఎస్సీ డెవలప్మెంట్ ద్వారా ప్రత్యేకించి మనకు విదేశీ విద్య ద్వారా వాళ్లకు ఇరవై లక్షల రూపాయలు మనం అందజేయడం జరుగుతుంది. గత ప్రభుత్వం నుంచే అది స్టార్ట్ చేయడం జరిగింది. నిరంతరంగా కూడా ఇది కొనసాగుతుంది సార్. అయితే స్టేట్లోనే మన మేడ్చల్ జిల్లా నుండి ప్రతిసారి కూడా అరవై నుంచి డెబ్బై మంది, అంటే ఒక స్పెల్ అప్లై చేసుకున్న వాళ్ళ సంఖ్య అరవై నుంచి డెబ్బై మంది ఉంటుంది. అందులో
స్వామి అంటే ఇక్కడే నిప్పురవ్వ, నిప్పు కణికం వెలిగించిన ఇల్లే గద్దరన్న ఇల్లు. మొత్తం తెలంగాణ ఉద్యమంలో నడిపిన నాయకులు గద్దరన్న ఇంట్లో, వెంకటపురం ఇంట్లో కూర్చొని పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది తొంభై తొంభై ఒకటి నుంచి ఆయన వచ్చినప్పటి నుంచి తెలంగాణ గురించి మాట్లాడుతుంటే మాకు అర్థమయ్యేది కాదు. సో ఆ చరిత్ర గడ్డ మీద పుట్టిన మీరు మనము అంత చరిత్ర నిర్మాతలుగా నిలువ ఉంటాము, కానీ చరిత్ర హీనులుగా ఉండొద్దని నేను కోరుకుంటున్నాను. అందుకే గద్దరన్న రాసిన ఒక చిన్న పాట మీకు పాడి వినిపిస్తాం. బాబా సాహెబు నీకు జోహార్లు, దీన బాధవని.
భారతదేశంలో ఉన్నటువంటి కులాలు మతాలు కానీ ఇలా ప్రపంచంలో ఏ దేశంలో కూడా ఉన్నాయి. ఇలా భారతదేశంలో ఉన్నటువంటి అందరూ ఒకే వేదిక మీద రావాలని చెప్పి అందరూ కూడా సమానంగా ఉండాలని చెప్పేసి మరి డాక్టర్ అంబేద్కర్ గారు కలలు కన్నారు. ఆ కలలన్నీ కూడా నిజం చేయాలి. అదేవిధంగా మీ అందరితోటి కూడా రాగానే సోదరి వెన్నెలతోటి కానీ ఎమ్మెల్యే గారికి కార్పొరేటర్లు కూడా చెప్పడం కూడా జరిగింది. మరి స్పీకర్ ప్రసాద్ కుమార్ గారి ప్రోగ్రాం ఉన్నది, డాక్టర్ అంబేద్కర్ గారిది జిల్లాలో పెద్ద ఎత్తున ప్రోగ్రాం ఉంటుంది కాబట్టి మీ అందరి పర్మిషన్ తీసుకొని మొదటగా నేను మాట్లాడిపోతానని చెప్పినాను. మరి దయచేసి మరి సోదరి వెన్నెల గారు, ఎమ్మెల్యే గారు, కార్పొరేటర్లు ఎవరైతే అఫీషియల్ ఉన్నారో అందరూ కూడా ఈ ప్రోగ్రాంకి సహకరించాలి. దీనికి కూడా డాక్టర్ అంబేద్కర్ గారు ఏదైతే మరి వారు నడిపిస్తున్నటువంటి సంఘం ఉన్నటువంటి పెద్దలు కూడా ఇక్కడ ఉన్నారు. మరి వాళ్ళందరూ కూడా దయచేసి ఇదంతా కూడా మన ఫంక్షను, ఏ ఒక్కరిది కాదు. మీరందరూ కూడా ఇక్కడనే ఉండి లాస్ట్ వరకు కూడా సోదరి వెన్నెల ఎమ్మెల్యే గారు ఉంటారు. ఈ కార్యక్రమం కొనసాగించాలని చెప్పుకుంటూ మీ అందరు పర్మిషన్ తీసుకొని మరి స్పీకర్ గారి పర్మిషన్ ఏదైతే ప్రోగ్రామ్ ఉందో అక్కడికి పోవడం కూడా జరుగుతుంది.
అనేది ఇక్కడున్న సంఘాలకు, యువకులకు తెలియాల్సిన ఆవశ్యకత ఉంది. అదేవిధంగా ఎన్ని స్కీమ్స్ ఉన్నాయి, ఏ విధంగా గవర్నమెంట్ పనిచేస్తుంది అనేది కూడా తెలియాల్సిన అవసరం ఉంది కాబట్టి దీన్ని ఇక్కడికి తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ఇవాళ గిరి గారిని, చరణ్ గిరిని డివిఎంసి మెంబర్గా ఇవాళ మనం చేసుకోవడం మల్కాజ్గిరికి ఇవాళ ఒక గొప్ప విషయంగా నేను భావిస్తున్నాను. అదేవిధంగా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి, పెద్దలకు ఇవాళ అవార్డులు రావడం, వివిధ హోదాల్లో వాళ్ళు పనిచేస్తూ అట్టడుగు స్థాయి ప్రజలని పైకి తీసుకొస్తున్న విషయం మీ అందరికీ తెలుసు. వాళ్ళందరికీ కూడా ఇవాళ దళిత రత్న అవార్డు ఇవాళ ప్రదానం చేసి వాళ్ళని కూడా గౌరవించుకోవడం జరిగింది. ఇవాళ నిజంగా నాకైతే ఒక మరపురాని రోజు అని చెప్పుకోవచ్చు. ఇవాళ నా యొక్క నియోజకవర్గంలో ఇట్లాంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతిని అఫీషియల్గా చేసుకోవడము, దానికి సభా అధ్యక్షుడిగా ఉండడము, మా కార్పొరేటర్లు, మా లీడర్లు పెద్ద ఎత్తున ఇక్కడ రావడం నిజంగా నాకు నేను మర్చిపోలేని రోజు అని తెలియజేసుకున్నాను.